ఒకటవ డివిజన్లోని ప్రాంతాలతో తనకు ప్రత్యేక అనుబంధముందని, ఈ డివిజన్ సమగ్రాభివృద్ధికి తాను నిరంతరం కృషి చేస్తానని పార్లమెంటు సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్రెడ్డి చెప్పారు. ఈ సందర్భంగా ఆదాల డివిజన్లోని రెడ్డిపేటలో డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ముందుగా ఆయనకి నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆదాల మాట్లాడుతూ నారాయణరెడ్డిపేట, కోడూరుపాడు గ్రామాల అభివృద్ధిలో స్థానిక నాయకులు కోడూరు కమలాకరెడ్డి, లేబూరు పరమేశ్వర్రెడ్డి, వాల్మేటి లక్ష్మీ నర్సారెడ్డిల సహకారంతో అనేక అభివృద్ధి నిర్మాణ కార్యక్రమాలను పూర్తి చేయడం జరిగిందన్నారు. ఈ ప్రాంతాల అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని మరో ముప్పై ఐదు లక్షల రూపాయల నిధులను అభివృద్ధి నిర్మాణ పనుల కోసం మంజూరు చేస్తున్నట్లు ఎంపీ ఆదాల ప్రభాకర్రెడ్డి వెల్లడించారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డితో పాటు తనను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం మేయర్ స్రవంతి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నేను గతంలో ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా, ఇన్ఛార్జిగా, పార్లమెంట్ మెంబర్గా మూడు సార్లు ఈ ప్రాంతంతో నాకు అత్యంత అనుబంధం ఉంది. ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ కూడా గతంలో నన్ను ఎంతో ఆదరించిన ప్రాంతం. ఈ ప్రాంతానికి నేను కూడా ఇక్కడ ఉండే నాయకులు ఏది చెప్పినా కూడా చేసి పెట్టాను. ఈ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి కానీ, ఇళ్ల స్థలాలు కానీ అన్నీ కూడా నేను చేయడం జరిగింది. దానికి ప్రతిఫలంగా నన్ను అందరూ కూడా ఇక్కడుండే నాయకులు కానీ, ఓటర్లు కానీ అందరూ కూడా ఆదరిస్తూ వచ్చారు. ముందు ముందు కూడా మీరు అదే ప్రేమ చూపాలని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మనం దగ్గర దగ్గర డెబ్బై ఐదు లక్షలకి శంకుస్థాపన చేసుకున్నాం. మళ్ళా మన కోడూరుపాడులో ఇంకొక ముప్పై ఐదు లక్షలు కావాలని నాయకులు అడిగితే దాన్ని కూడా శాంక్షన్ ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, ఈ ప్రాంత ఈ ఒకటవ డివిజన్ ప్రాంత అభివృద్ధికి ఆరు కోట్ల పైన నిధులు నేను వచ్చిన ఈ ఆరు నెలల్లో ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఉన్నారు. మీ అందరికి కూడా తెలుసు, ఇక్కడ వ్యూవర్స్ ఎక్కువగా ఉంటారు. వాళ్ళకు కూడా ఒక కార్యక్రమం పెట్టి ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు వేలు లెక్కన ఈ ఐదు సంవత్సరాల్లో లక్ష ఇరవై ఐదు వేలు ఒక్కొక్క కుటుంబానికి ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా అనేక కార్యక్రమాల్లో పేద మధ్యతరగతి వాళ్ళకి మనం అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాం, అభివృద్ధి చేస్తూ ఉన్నాం.
ఇంకా ఇళ్ల స్థలాలు అయితే ఆ రోజు ఇళ్ల స్థలాలు ఇచ్చేటప్పుడు నారాయణ రెడ్డిపేట వేరే పంచాయతీ, కోడూరుపాడు వేరే పంచాయతీగా ఉండింది. జనరల్గా మామూలుగా ఒక పంచాయతీ నుంచి ఇంకో పంచాయతీకి ఇంకో పంచాయతీలో సైట్లు ఇవ్వడం అనేది ఆ రోజుల్లో జరిగేది కాదు. నేను అందరు నాయకులతో మాట్లాడితే అందరూ మంచి మనసు చేసుకుని ఇటు లక్ష్మీనారాయణ రెడ్డి ఇక్కడ వాళ్ళకి కావాలని కోరాడు. అక్కడ ఆ రోజు పరమేశ్వర రెడ్డి, కమలాకర్ రెడ్డి వాళ్ళిద్దరు కూడా మంచి మనసు చేసుకొని ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మా వాళ్ళే, మా ఊరు వాళ్ళకి ఇస్తాము, మిగిలిన పక్క దీని నారాయణ రెడ్డిపేటకు కూడా ఇస్తామని చెప్పి ఆ రోజు ఇవ్వడం చాలా సంతోషించదగిన విషయం. వాళ్ళందరూ కూడా ఈ రోజు లక్షణంగా మంచి ఇల్లు కట్టుకొని అక్కడ ఆ దారిని పోతూ ఉంటే ఎంతో ఆనందం వేస్తూ ఉంది. అదేవిధంగా నాయకులందరూ కూడా కలిసి మెలిసి రాబోయే ఎన్నికల్లో అటు జగన్మోహన్ రెడ్డి గారికి నాకు మంచి మెజారిటీ వచ్చేదానికి కృషి చేయాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన మెజారిటీని ఇంకా ఎక్కడా కూడా ఎవరు కూడా తగ్గించే పరిస్థితి ఉండదు కాబట్టి మీరు అందరూ కూడా మంచి మనసు చేసుకుని అటు జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను ఆశీర్వదించాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఒకటో డివిజన్ శ్మశాన వాటిక డ్రైన్స్ రోడ్స్ కి శంకుస్థాపన చేయడానికి ఇచ్చేసినటువంటి అతిథులు పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఒకటో డివిజన్ స్థానిక నాయకులు, ఒకటో డివిజన్, రెండో డివిజన్, పన్నెండో డివిజన్, ఇది కార్పొరేషన్ లో కలిసినా కూడా ఇది ఒక గ్రామం లెక్కే. ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో అవి ఎప్పటికప్పుడు పెరిగే పరిస్థితి, కుటుంబాలు అన్నది పెరిగే పరిస్థితి. ఎంత అభివృద్ధి చేసినా ఇంకా చేయడానికి ఇంకా మిగిలిపోయే అభివృద్ధి ఉండడం జరుగుతుంది. ఇలాంటి గ్రామాలకి అభివృద్ధి చేయాలి అంటే చేస్తున్న కొద్దీ ఇంకా అభివృద్ధి చేస్తూనే ఉండాలి.
నేను పోతా ఇప్పుడు తాత
ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలు దినదినంగా పెరిగే పరిస్థితి. ఈ రోజు ఇలాంటి ఇలాంటి ప్రాంతాలన్నింటిని కూడా అభివృద్ధి చేయాలంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉండాలని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే రూరల్ ఇన్ఛార్జ్ అయ్యారో ఇలాంటి గ్రామాలన్నీ కూడా అభివృద్ధిని చూశాయని కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. నేను చెప్పడం కాదమ్మా, మీ ముందే ఈ రోజు జరుగుతున్నటువంటి ముప్పై ఐదు లక్షల రూపాయల మీ శ్మశాన వాటిక దాదాపు ఈ రోజు డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలతోటి ఈ రోజు అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ముప్పై ఐదు లక్షల రూపాయలు రోడ్స్ కి డ్రైన్స్ కి సంబంధించి ఇరవై మూడు లక్షలు, ఐదు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, ముప్పై ఐదు లక్షలు, మొత్తం డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలతోటి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది.
ఇది ఎక్కడ? ఇది
గతంలో ఎప్పుడూ జరగలేదు. ఎక్కడ డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ వాటిని పాతగా ఉన్నవి క్లీన్ చేసుకోవడమే కానీ కొత్త వేసే పరిస్థితి లేదు. కానీ ఈరోజు కొత్త వాటిని శంకుస్థాపన చేయడం జరుగుతుంది, ప్రారంభించడం జరుగుతుంది.
అశోక్ కొత్త కదా,
ప్రజలకు ఎటువంటి సమస్యగా ఉన్నటువంటి రోడ్స్ అన్ని కూడా ఏవైతే సమస్యగా ఉన్నటువంటి రోడ్స్ అన్ని కూడా శంకుస్థాపన చేసి ప్రారంభించి ప్రజలకి ఎటువంటి సమస్య లేకుండా అందించడం జరుగుతుంది.
అవతల నవలాక్ గార్డెన్ వీలేజ్ అంటుంటాడు, నవలాకు నవలాకు గార్డెన్ వీలేజ్ అని అంటాడు. మూడు కోట్లు అప్పుడు చేశారు పని. అది కాదు, ఇది
ఇది కేవలం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత అని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నారాయణ రెడ్డిపేటలో చాలా వరకు ఈ యుఎస్ఏ ఉన్నారు కూడా తెలియజేస్తున్నాను. కానీ ఇలాంటి ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాలని ఆలోచించాలని ఆలోచించే నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మీకు తెలియజేస్తున్నాను. ఒక ఏదైతే ఉన్నాయో కార్పొరేషన్ డివిజన్సే కాదు, గ్రామాల్లో కూడా అన్నింటిలో కూడా ఈ రోజు అభివృద్ధి పరుగులు తీస్తుంది. ఏదో ఒక కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం, ప్రారంభించడం జరుగుతుంది. ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో, ఏవైతే హామీలు ఇచ్చారో వాటినన్నింటిని కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
అది ఆ ల్యాండ్ ఎవరిది?
ప్రతిపక్షాలు కూడా అధికారంలోకి వస్తే ఏం చేస్తారో కూడా మీకు తెలుసు. ఎందుకంటే గత ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఏవైనా హామీలు ఇస్తే అధికారంలోకి వచ్చినాయి అవి మాయమైపోతాయి, వెబ్సైట్ లో కనిపించవు. అలాంటి ప్రభుత్వానికి ఇప్పుడు మన జగనన్న పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వానికి ఆలో పొందన చూసుకోవాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నాను. మనం ఏదైనా సంక్షేమ పథకం కావాలంటే ఎవరైనా ఇంటి ఎవరైనా నాయకులు ఇళ్ళకెళ్ళి ఎదురు చూపులు చూసే పరిస్థితి ఇప్పుడు ఉందా అని మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నానమ్మా.
ఒక రెండు వేలు మూడు వేలు స్థలాలు ఇచ్చుంటాం కోడూరుపాడు.
కానీ ఇప్పుడు మాత్రం జగనన్న చేస్తున్నటువంటి ప్రభుత్వంలో మన ఈది చివరిన సచివాలయం ఉంటుంది. ఏ సంక్షేమమైనా మన ఇంటి ముందుకు తలుపు తట్టి మన గ్రామాల్లో ఉన్నటువంటి వాలంటీర్ బిడ్డలు అందజేసే పరిస్థితి ఉంది.
సో కల్తీ కాలనీని రెగ్యులరైజ్ చేసాము.
రెండు వేల ఐదు వందలు
రాబోయే కొన్ని రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికల్లో ఎన్నికల్లో చాలా మంది వస్తారు పాంప్లెట్స్ పట్టుకుని.
నాలుగు వందలు
కానీ మీరు వాళ్ళని ఒకటే ఒక క్వశ్చన్ అడగాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నాను.
సరే
కరోనా వచ్చినప్పుడు మన ఇంటి దగ్గరికి ఎవరైనా వచ్చే పరిస్థితి ఉందమ్మా, కానీ మన ఇంటి దగ్గరికి సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ మనకి ఎప్పటికప్పుడు వ్యాక్సిన్ అందిస్తుంది.
సరే కదా దీంట్లో రెండు వేల ఐదు వందలు వచ్చింది.
మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి సంక్షేమాన్ని మనం మూడు పూట్ల తినే విధంగా, మనకి ఆర్థికంగా ఉపయోగపడే విధంగా సంక్షేమం అందించిన ప్రభుత్వం ఏదైనా ఉందా అని మిమ్మల్ని అందరినీ కూడా మీ ఇంటి ముందుకి పాంప్లెట్ తీసుకొచ్చి మాకు ఓటు వేయండి అని అడిగే వాళ్ళని కూడా అడగాలని కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఇవ్వాల్సింది ఇవ్వాల్సింది ఒక వెయ్యి కాకుండా కదా.
రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ పోటీ చేయబోతున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి మీ అందరికీ కూడా తెలుసు. గ్రామాల్లో ఉన్నటువంటి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే మేలు చేసిన వారిని ఎప్పటికీ మర్చిపోయే పరిస్థితే ఉండదు.
మొదలు పెట్టారు పదిహేను లక్షల పనులు.
మీరు కూడా అదే విధంగా రాబోయే ఎన్నికల్లో మనం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనకు చేసినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమానికి రుణాన్ని మనం వాళ్ళకి తీర్చాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మనం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అయ్యే పరిస్థితి ఉంటుంది.
సో ఈరోజు శంకుస్థాపన అంటే అవి కూడా అన్నీ కలిపేద్దాం.
ఈ రోజు ఇన్ని సంక్షేమం అందిస్తూ మన కోసం ఎంత కృషి చేస్తూ ఎంత సేవ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వారికి మనం కూడా మన అందరి ఆశీస్సులు అందచేయాలి, అండగా ఉండాలని కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు మహిళలకు ఎంత గౌరవాన్ని కల్పించారంటే అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ అన్ని కూడా మహిళలకే వేయడం జరిగింది. అదేవిధంగా కొత్తగా ఆటోలు కూడా మహిళలకు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి మహిళ కూడా కుటుంబాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్తుందనే ఒక గట్టి నమ్మకంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగిస్తున్నారు.
ఈరోజు వచ్చి మల్టీ డ్రైన్ డ్రైన్ ఎవరి చేత వేయిస్తావా టెండరు? థర్టీ ల్యాక్స్ వేసేస్తే
అందరూ కూడా మహిళా సాధికారత అని చెప్పి వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ ఈ రోజే మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రభుత్వంలోకి వచ్చారో అప్పటి నుంచే మహిళా సాధికారత సాధ్యమైందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అయిపోవాలి మార్చి లోపల. ఇదంతా దిగితే ఇరవై రోజులే.
నేను చెప్పడం కాదు, మీ అకౌంట్ లో ఎవరు ఆఫీస్ చుట్టూ ఏ ఇంటి నాయకుడి ఇంటి దగ్గర వెయిట్ చేసి తీసుకోవట్లేదు.
ఈరోజు సాయంత్రమే పంపించేస్తాం, మూడు రోజులు నాలుగు రోజులు వచ్చేస్తుంది.
మన సంక్షేమం ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇస్తున్నా మన అకౌంట్ లో ఒక్క రూపాయి కూడా ఎట్టు వెళ్లకుండా పడుతుంది. ఇదే మహిళా సాధికారత అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎటువంటి బానిసత్వం లేకుండా మనం ఏ ఆఫీస్కి వెళ్లకుండా ఈ రోజు మన ఇంటికి సంక్షేమ పథకాలు వస్తున్నాయి. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఏ పార్టీ, ఏ కులం, ఏ మతం అని చూడకుండా ఈరోజు వారి అకౌంట్ లో ఆ డబ్బు చేరుతుంది. వారి కుటుంబాలు ఆర్థికంగా ముందుకెళ్ళడానికి ఎంతో ఉపయోగపడుతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆశీర్వదించాలని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి రూరల్ రూరల్ సంబంధించి నెల్లూరు జిల్లాకు సంబంధించి పార్లమెంట్ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా పోటీ చేయబోతున్నారు. కాబట్టి వారిని కూడా ఆశీర్వదిస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, విపిఆర్ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరిద్దరి మనస్తత్వం ఏదైతే మధ్యతరగతి పేద కుటుంబాలు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎటువంటి సహాయం కూడా అడిగితే చేయాలనే ఒక ఆలోచనతోటి ఈరోజు నాయకత్వం ఉన్నటువంటి నాయకులను కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ వాళ్ళిద్దరినీ మన ఒకటి రెండు ఒకటి రెండు పన్నెండు డివిజన్ల తరపు నుంచి భారీ మెజార్టీ గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి ఒక్కసారి తేడా చూడమని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. పొదుపు మహిళలకు గతంలో చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమని పదివేలు వేశాడు. మీ వడ్డీ డబ్బులు ఉచితంగా ఇస్తానని చెప్పాడు. కానీ ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు మీకు బకాయిలు పెట్టి వెళ్ళిపోయినాడు. జగన్మోహన్ రెడ్డి నేను వచ్చిన తర్వాత ఆసరా అనే పథకం పెట్టి మీకు పూర్తిగా ఇస్తానని చెప్పి చెప్పడం, మొన్న నిన్న నిన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి చేతి మీదుగా ఇరవై ఐదు కోట్ల రూపాయల చెక్కు నెల్లూరు రూరల్ గ్రామాలకు ఇచ్చారు. అదే మూడు రోజుల క్రితం యాభై డెబ్బై కోట్ల రూపాయలు పట్టణ మహిళలకి ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మహిళలందరూ అది గుర్తు చేసుకోవాలని మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వేవర్స్ జాస్తి ఉండే గ్రామం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రెండు, ఒకటి నారాయణరెడ్డిపేట, రెండు సౌత్ మోపూరు. ఈ రెండు గ్రామాలకి వేవర్స్కి ఏదైనా కరెంటు మగ్గాలు ఉండేవాళ్ళు ఉన్నారు, మగ్గాల్లో పనికి పోయేవాళ్ళు ఉన్నారు. వాటిని చాలా మంది కూడా వీళ్ళందరికీ రాదని కూడా మన గ్రామం నుంచి కూడా అర్జీలు పెట్టడం కూడా జరిగింది. అయినా కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మొన్న గతంలో ఎవరికైతే ఇస్తున్నారో ఒక్కటి కూడా తీసేసేదానికి లేదని చెప్పి నాలుగు వందల ఎనభై ఆరు మందికి ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు వేల లెక్కన ఐదు సంవత్సరాలు లక్ష పాతిక వేల రూపాయలు ప్రతి కుటుంబానికి వచ్చింది. అంతేకాకుండా అదే కుటుంబంలో అమ్మఒడి పదిహేను వేల రూపాయలు, వృద్ధాప్య పెన్షన్ మూడు వేల మూడు వేల రూపాయలు, ఇక రైతుగా ఉంటే మళ్ళా రైతు రైతు భరోసా కూడా పదమూడు వేల రూపాయలు రావడం జరిగింది. ఇవన్నీ ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇప్పుడు ఎలక్షన్లకు వచ్చేవాళ్ళు ఏమో చెప్తారు, మీకు గ్యాస్ సిలిండర్లు ఇస్తామంటారు, అన్నం కూడా మీ నోట్లో పెడతామని చెప్తుంటారు. కానీ ఎవడైతే మాట మీద నిలబడతాడో అది అది పూర్తిగా మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏ కార్యక్రమం చేసినా ముందు చూపుతో, ఏదో తాత్కాలికంగా ఇవాళ చేస్తే ఓట్లు పడతాయి అని ఆలోచించే వ్యక్తి కాదు. ముఖ్యంగా మైపాడు రోడ్డు గతంలో శాంక్షన్ అయి ఉండింది. మొన్న టెండర్ పిలిచే టయానికి ఆర్ఎంపీ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి నారాయణరెడ్డిపేటలో రెండు సైడ్లు డ్రైను, నవలా గార్డెన్స్లో కూడా అంతకుముందు ఒక సైడే పెట్టించున్నాం. ప్రభాకర్ రెడ్డి గారు మళ్ళా పిలిచి వాళ్ళని నారాయణపేటలో రెండు సైడ్లు డ్రైను, నవలా గార్డెన్స్లో కూడా రెండు సైడ్లు సిమెంట్ డ్రైన్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా వర్షాలు వస్తే ఇక్కడ ఈ ఈశ్వరయ్య తోట ఏరియాలో చూస్తే సిమెంట్ రోడ్ల మీదనే మోకాటి లోతు నీళ్లు ఉంటాయి. ఆ రేపు నాకు తెలిసినంత వరకు ఏడు ఎనిమిది చేతుల్లో శంకుస్థాపన ఉంటుంది. ఆ రోడ్డు పది మీటర్ల వెడల్పు. ఆ రోడ్డు వచ్చి డ్రైన్ పడిందంటే నారాయణపేటలో బొట్టు నీళ్లు నిలవు. ముఖ్యంగా ఇంకోటి, నారాయణపేటలో చాలా చిన్న శ్మశానం, గ్రామం చాలా పెద్ద గ్రామం. ఇక్కడ కాల్చుకోవాలంటే ఏమన్నా శవాన్ని కాల్చాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నాగరాజు గారు ఆయన దృష్టికి తీసుకోపోగానే ముప్పై లక్షల రూపాయలతో, మామూలుగా రెండు మూడు గ్రామాలు ఇవ్వచ్చు, ముప్పై ఐదు లక్షల రూపాయలు రెండు మూడు గ్రామాలకు ఇవ్వచ్చు. కానీ నారాయణపేట పెద్ద గ్రామం, దీంట్లో ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో మూడు మూడు కాల్చే విధంగా పెట్టి అరవై అడుగులు పొడుగు, నలభై అడుగులు వెడల్పుతో పెద్ద షెల్టర్ ఏర్పాటు చేయబోతున్నారు. అదే కాకుండా ఎంపీ ల్యాడ్స్లో ఒక్క నారాయణపేటకే నలభై ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. నలభై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. ఇంకపోతే మన రామభక్తుడు రామదాసు ఉన్నాడు, వాల్మేటి లక్ష్మీనారాయణ రెడ్డి. ఆయనకి ఇప్పుడు మనం చూసింటారు రా రామాలయం మహాద్వారం పూర్తయింది. అది అయిన తర్వాత compound wall, cement road, community hall. ఇప్పుడు మళ్ళా నాకు ఇరవై లక్షలు కావాలన్నాడు. ఎంపీ లాడ్స్లో పదిహేను లక్షలు ఇచ్చాడు. కొరవ ఐదు లక్షలు బ్యాలెన్స్ బ్యాలెన్స్ ఉంది, ఇప్పుడు ఇస్తామని నిన్న తగులుకుంటున్నాడు మళ్ళా. ఈ విధంగా నిజంగా కూడా చేసే వ్యక్తికే ఎవరైనా పని చేస్తుంటే వాళ్ళనే కదా పోయి అడుగుతారు. ఇప్పుడు మా పరమేశ్వర రెడ్డి అడిగాడు, కల్తీ కాలనీలో కోటి రూపాయలు కావాలి డ్రైన్స్కి, ఇప్పుడు ఎంతో ఎక్కడ వీలవుతుందంటే కాదు, కావాలంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇప్పుడే ఈ ఇప్పుడే ఈ క్షణమే శాంక్షన్ చేయడం జరిగింది, ముప్పై లక్షల రూపాయలు. ఆ విధంగా ఎక్కడైనా సరే. ఇంకోటి ముఖ్యంగా మీరు ఒకసారి నారాయణపేటలో ఆలోచించండి, ఈ కొట్టాల్లో పడి ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు. ఇప్పుడు అక్కడ ఉండే ఆ మూడు వందల యాభై కుటుంబాలు చూస్తే అర్థమవుతుంది నాకు. నాతో ఇప్పుడు ఈరోజు మాతో ఉన్నారు అక్కడ వాళ్ళు నారాయణపేట నుంచి వచ్చేసి. ప్రశాంతమైన వాతావరణం, బ్రహ్మాండంగా గాలి, నలభై అడుగులు రోడ్లు, ముప్పై అడుగులు రోడ్లు కొన్ని, కరెంటు వాటి అన్నిటికీ కరెంటు. ఇప్పుడు మొన్న కూడా పదిహేడు లక్షల రూపాయలతో మొన్న కరెంటు స్తంభాలు వేసాం. రెండు మూడు రోజులు లైట్లు అయిపోతున్నాం, వైర్లు కూడా లాగేస్తున్నాయి. మొన్న ఆడ శంకుస్థాపన చేసేదానికి వచ్చారు అక్కడ వాళ్ళ పోలేరమ్మ గుడికి ఒక ఇది పైలాన్ ఒకటి శాంక్షన్ చేయించమంటే, ఆ రోజు వాళ్ళు అడిగితే గ్రావెల్ రోడ్లు ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేశాడు. కరెక్ట్గా ఇరవై రోజుల క్రితం పూర్తి చేసాం, ఆ పని కూడా పూర్తి అయిపోయింది. ఆ విధంగా పనిచేసే వ్యక్తిని రేపు మన అదృష్టం, ఇందాకనే లచ్చారెడ్డి గారు చెప్పారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి మనకి శాసనసభ్యుడు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నైనా కానీ ఆయన శాసనసభ్యుడు అయితేనే మనం చేసుకోగలమని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అందులో ఇంకోటి ఏంటంటే ఈయన ఈయనకి తోడుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయబోతున్నాడు. ఆయన కూడా ప్రభాకర్ రెడ్డి మనం పూర్తిగా చూసున్నాం, ఆయన ఇంకా చూడలేం మనం, కానీ ఆయన మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. వీళ్ళిద్దరూ కలిశారంటే ఈ ఈ గ్రామాల అభివృద్ధి, మంచినీళ్ళ మర్యాద. పరమేశ్వర రెడ్డి పోయి ప్రభాకర్ రెడ్డిని అడిగినా, లేదా లచ్చారెడ్డి పోయి ప్రభాకర్ రెడ్డిని అడిగినా, ఎవరిని అడిగినా సరే వాళ్ళు పనిచేసే వ్యక్తులు. కాబట్టి అది గుర్తుపెట్టుకొని రేపు అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్.